తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ మాత్రమే ఇచ్చినారు. చెప్పడానికి రెండు చెప్తున్నా కూడా ఇవ్వడానికి మాత్రం ఒకటే. 6 నెలల తర్వాత ఇస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మార్చిలో ఇస్తాము, ఇంతకుముందు ఒక డిఏ ఇచ్చినప్పుడు చెప్పినారు, ఇది కూడా అంతే. మొత్తానికైతే ఇప్పుడు ఒక డిఏ పెరగడం వల్ల జీతం ఎంత పెరుగుతుంది ఏంటనేది చూద్దాం. ఇది కూడా జనవరి 2023 నుంచి మాత్రం క్యాల్కులేషన్ చేయాల్సి ఉంటుంది. మీకు స్టార్టింగ్ బేసిక్ కొత్త డిఏ ప్రకారం ఎంత, పాత డిఏ ఎంత, ఈ గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా పెరిగినటువంటి డిఫరెన్స్ అమౌంట్ అనమాట. అంటే ఇప్పుడు 30% అయిన డిఏకి ఎంత అమౌంట్ ఎక్కువ వస్తుంది అనేది వాళ్ళ బేసిక్ అనుగుణంగా ఉంటుంది. దాని పక్క బాక్స్లో వచ్చేసి వాళ్ళకి 10% సిపిఎస్ ఉద్యోగులకు 10% అనేది వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. రిమైనింగ్ 90% క్యాష్ రూపంలో ఇన్స్టాల్మెంట్లో ఇస్తారు. అది కూడా 28 ఇన్స్టాల్మెంట్ల రూపంలో ఇచ్చేదన్నమాట. ఈ గ్రీన్ కలర్ అంతా కూడా మీ స్టార్టింగ్ రెడ్ కలర్ ఉన్నది మీ బేసిక్, ఈ గ్రీన్ కలర్లో ఉన్నది అయితే పెరిగే అమౌంట్. సో మొత్తానికైతే ఇంత పెరుగుతుంది. ఆ లాస్ట్లో ఉన్న అమౌంట్ అయితే మీకు క్యాష్ రూపంలో వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా పెరిగిన డిఏకి సంబంధించినటువంటి లిస్ట్. ఇందులో మీ బేసిక్ ఎక్కడుందో అక్కడ హోల్డ్ చేసుకొని చూసుకుంటే మీకు ఎంత అమౌంట్ పెరుగుతుంది అనేది తెలుస్తుంది.